కొంచెం పెద్ద లెవెల్లోకి వెళ్ళండి. ఆ పెద్ద లెవెల్లోకి వెడితే ఒక కుటుంబంలో చూస్తే భార్య భర్త పిల్ల పిల్లాడు నలుగురు ఉన్నారనుకోండి. అందులో పిల్లాడికి పరీక్ష పాస్ అయ్యాడు అని అనుకోండి, అమ్మా నాన్న కూడా ఆనందిస్తారా ఆనందించరా? ఆనందిస్తారు. పిల్లవాడికి జ్వరం వచ్చింది అనుకోండి, అమ్మా నాన్న కూడా బాధపడతారా పడరా? పిల్లవాడికి జ్వరం వచ్చి పాప మంచం మీద వాడు మూనుగుతూ కూర్చుంటే వీళ్ళు హాయిగా స్వీట్లు గీట్లు చేసుకుని తింటారా? తినగలుగుతారా? చూసారా, శరీరంలో అవయవానికి అవయవానికి కనెక్షన్ ఉంది కనుకనే కష్ట సుఖాలు పంచుకుంటున్నా అనుకుంటారేమో, కాదు. కుటుంబంలో అమ్మ వేరే, నాన్న వేరే, అబ్బాయి వేరే, అమ్మాయి వేరే కదా. ఒకడికి ఒకడికి మధ్య ఎక్కడైనా ఒక ఎలక్ట్రిసిటీకి పంపు కనెక్షన్ లాగా ఏమైనా ఉందండి వీళ్ళందరికీ? లేకపోయినా ఒకడికి కష్టం కలిగితే అందరికీ కష్టం కలుగుతోంది, ఒకడికి సుఖం కలిగితే అందరికీ ఆ సుఖం కలుగుతోంది. ఎందుకని మనం ఒక ఫ్యామిలీ అనుకున్నారు కనుక. ఇంకొంచెం పైకి వెడితే మనం కాస్త దృష్టిని కాస్త విప్పార్చగలిగితే ఈ ప్రపంచంలో ఉండే మనందరికీ వెనకాతల ఒక్కడే, వాడే నీకు, వాడే నాకు, వాడే వీడికి, వాడికి, దీనికి, దానికి, అన్నింటికీ వెనకాతల సపోర్ట్ ఇచ్చేవాడు ఒక్కడే. అందుకే వాడి పేరు నారాయణ అని పేరు వచ్చిందండి వాడికి. మనం ఇందాక నామని చెప్పాం, శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ. What does it mean? ఎందుకు చెప్తున్నాం మనం ఆ మాటని? మనందరికీ పేరు నారా. మనం అంటే మనుషులమే కాదండి, జంతువులు, చెట్లు, చేమలు, పశువులు, పక్షులు. Yes, you name something that is Nara. దేనికి మీరు పేరు పెట్టగలిగితే దాని పేరన్నీ నారే. ఆ నారా అనే పదం అంత పవర్ఫుల్ అండి. ఈ నారములన్నింటికీ వెనకాతల సపోర్ట్ అయనము కనుక ఆ తత్వానికి పేరు నారాయణ. ఇప్పుడు ఈ నారాయణ తత్వం మనందరితోటి ఉందండి. అయితే ఈ నారాయణ తత్వం ఇలా మనతోటి ఉన్నట్టు మనకి తెలియదు, పర్వాలేదు. ఒక్కొక్కసారి పిల్లాడికి అమ్మ చేసిన ఉపకారము నాన్న చేసిన ఉపకారం తెలియక అమ్మని నాన్నని కేర్ చేయడండి. కొందరు పిల్లలు ఇండ్లల్లో ఉంటారు కదండి అట్లాగా, వాడు అమ్మ చెబితే విండు, నాన్న చెబితే విండు, తను అడిగింది చేస్తేనే వాళ్ళతోటి ఉంటాడు, తను అడిగింది చేయకపోతే అంతే వాళ్ళతోటి నేను దోస్తు కటీఫ్ అంటాడు అంతే వాడు. అలా ఉండే చిన్నపిల్లలు కూడా కొందరు ఉంటారండి, తెలివి తక్కువ వాళ్ళు. అయినా అమ్మని నాన్నని ఇంట్లోంచి బయటికి తరిమేసే పిల్లలు కూడా కొందరు ఉంటారండి. అయినా ఆ తల్లి ఆ పిల్లాడు బాగుండాలనే కోరుకుంటుంది, ఆ తండ్రి ఆ పిల్లాడు బాగుపడితే చాలని కోరుకుంటాడు. తనని చూడకపోయినా, తనని తన్ని ఇంట్లోంచి తరిమేసినా, తను తీసుకెళ్ళి ఎక్కడో ఓల్డేజ్ హోమ్లో పారేసినా ఆ పిల్లాడు బాగుంటే చాలండి, ఆ పిల్లాడు సుఖంగా బతికితే చాలండి. ఇది తల్లి హృదయం, ఇది తండ్రి హృదయం మనకి తెలుసును కదండి. ఇంట్లో ఉండేటటువంటి వాళ్ళు వేరు వేరుగా వ్యక్తులు ఉన్నప్పటికీ కూడా ఆ కష్ట సుఖాలను జాగ్రత్తగా పంచుకుంటూ వాళ్ళు బాగుండాలని ఎట్లా కోరుకుంటారో, ఈ ప్రపంచంలో ఉండేటటువంటి మనం అందరం కూడా ఆ వెనకాతలు ఉండే మన తండ్రి, మనకందరికీ జన్మనిచ్చినటువంటి మహనీయుడు అయినటువంటి ఆ నారాయణ తత్వాన్ని మనం గుర్తించకపోయినా వీడు బాగుంటే చాలును, ఏదో రకంగా వాడు పైకొస్తే చాలును. ఏ అన్యదేవతా భక్తా యజంతే శ్రద్ధయా అన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంతి ఆ విధిపూర్వకం. పర్వాలేదులే, డజంట్ మ్యాటర్, వాడు నన్ను గుర్తించాలి, నన్నేదో మొక్కాలి అని నాకేం ఆశ లేదయా. ఏ తల్లి చిన్నపిల్లాడికి ఎప్పుడూ కూడా రే నేను నీకు పాలిచ్చి పెంచినా, నేను నీకు అన్నం పెట్టినా, నువ్వు పెద్దాడు అయిన తర్వాత నాకు ఇంత చెల్లించాలి అని ఏదైనా అగ్రిమెంట్ రాసుకుని మీరు పెంచుతున్నారండి మీ పిల్లల్ని? మీరు పడే కష్టాలు, అప్పు చేసి, సొప్పు చేసి, కూలి చేసి, నాలి చేసి, చెమటోడ్చి, రక్తాన్ని ఖర్చు పెట్టి సంపాదించి పాపం పిల్లల్ని పెంచి పోషిస్తారండి. ఇప్పుడంటే మీ శంషాబాద్లో ఇప్పుడంతా కోటీశ్వర్లు అయిపోయారు మీరు, ఎయిర్పోర్ట్ వచ్చింది కనుక. కానీ ఒకనాడు అట్లా లేదండి ఇక్కడ. ఒకనాడు అంతా కష్టపడ్డోళ్ళు ఇక్కడ. కానీ అప్పుడు కూడా మీ పిల్లల్ని మీరు జాగ్రత్తగా పెంచారు. ఎలాగైనా పిల్లలు బాగుపడితే చాలును అని కోరుకున్నారండి. వాళ్ళ కోసం మీరు కూలీ నాలీ చేసి ఆ పిల్లల్ని ఇంత పెద్దవాళ్ళుగా తయారు చేశారు. మీ పెద్దోళ్ళు మిమ్మల్ని అలా చేసి ఉంటారు. ఈవేళ మీరు ఇంత పెద్దోళ్ళు అయ్యారంటే కారణం వాళ్ళు. వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకోవాలి.